వైసీపీకి అభ్యర్థుల కరువు. నేర చరిత్ర ఉన్న వారికే అధిక శాతం టికెట్లు. టీడీపీ రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి సిఆర్ రాజన్ ఎద్దేవా. త్వరలో రాష్ట్రంలో జరగనున్న సార్వత్రిక ఎన్నికల్లో వైసీపీ తరపున పోటీ చేయడానికి అభ్యర్థులు పూర్తిగా కరువయ్యారని టీడీపీ రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి సిఆర్ రాజన్ ఎద్దేవా చేశారు. శనివారం తిరుచానూరులోని ఆయన నివాసంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ, ఇటీవల వైసీపీ విడుదల చేసిన మూడవ జాబితాలో అధిక శాతం నేర చరిత్ర కలిగిన వారికి టికెట్లు కేటాయించడం బాధాకరమని అన్నారు. ప్రధానంగా వైసీపీ నుండి చిత్తూరు నియోజకవర్గం ఎమ్మెల్యే అభ్యర్థిగా ప్రకటించిన విజయానందరెడ్డి పీడీ యాక్టుపై జైలు శిక్ష అనుభవించడంతో పాటు ఆయనపై అనేక కేసులు ఉన్నాయని అన్నారు. గత ఎన్నికల్లో జిల్లాలో కాపు సామాజిక వర్గంకు చెందిన వ్యక్తికి కేటాయించిన ఒక్క సీటును కూడా ఈ ఎన్నికల్లో తొలగించి తన సామాజిక వర్గానికి ఇవ్వడం జగన్కే చెల్లుతుందని అన్నారు. నా ఎస్సీలు, నా బీసీలు అంటూ జగన్ కపట ప్రేమను కనబరుస్తున్నారని విమర్శించారు. వైసీపీ 5 ఏళ్ల పాలనలో ఎర్రచందనం, భూ కబ్జాలు, ఇసుక దందాల ద్వారా కోట్ల రూపాయలు కొల్లగొట్టారని ఆరోపించారు. ప్రజలు కూడా డబ్బులకు ఆశపడకుండా సమాజ శ్రేయస్సు, సేవాభావం కలిగిన అభ్యర్థులను గెలిపించాలని విజ్ఞప్తి చేశారు. రానున్న ఎన్నికల్లో టీడీపీని గెలిపించి ఈ కార్యక్రమంలో టీడీపీ మండల అధ్యక్షుడు ఈశ్వర్ రెడ్డి, టీఎన్టీయూసీ రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి అమిలనేని మధు, బీసీ కమిటీ రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి శ్రీను, జిల్లా పార్లమెంటు యువత అధ్యక్షుడు హరిరామ్ రెడ్డి, గ్రామ కమిటీ అధ్యక్షుడు కిషోర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
Print media, electronic media, digital media, social media మిత్రులందరికీ కూడా నా యొక్క నమస్కారం. వైఎస్ఆర్సీపీ ముఖ్యంగా ఈరోజు ప్రెస్ మీట్ ఎందుకు పెడుతున్నామంటే, వైఎస్ఆర్సీపీ ప్రకటించిన మూడో జాబితా చూస్తే చాలా బాధేస్తుంది. ఎందుకంటే ఆల్మోస్ట్ ఆల్ క్రిమినల్ నేచర్ ఉన్న వాళ్ళని క్యాండిడేట్గా పెట్టడం జరిగింది. ఈ సమాజంలో మంచి వాళ్ళే లేరా ఎమ్మెల్యేగా కంటెస్ట్ చేయడానికి, లేదా వైఎస్ జగన్మోహన్ రెడ్డికి మంచి వాళ్ళు కనబడడం లేదా, అర్థం కావడం లే. ఖచ్చితంగా మనం ఆలోచిస్తే ఈరోజు భూ కబ్జాదారులు ప్రకటించిన అభ్యర్థులు అందరూ కూడా భూ కబ్జాదారులు, నిషేధిత లాటరీ టికెట్లు అమ్మేవాళ్ళు, అలాగే శాండల్వుడ్ కొట్టి అమ్మేవాళ్ళు, ఇలాంటి వాళ్ళే ఎక్కువగా ఈ దీంట్లో కూడా ఈ టికెట్లు అలాట్ చేయడం కూడా జరిగింది. ముఖ్యంగా మనం చూసుకుంటే మన జిల్లా చిత్తూరు జిల్లా చిత్తూరు పార్లమెంటరీ కమిటీలో చిత్తూరు నియోజకవర్గం విజయానంద రెడ్డి గారు పీడీ యాక్ట్లో ఆయన జైలుకు పోయించారు. మీకు అందరూ తెలిసే ఉంటుంది. ఇప్పటికే చాలా కేసులు ఉన్నాయి ఆయన పైన. ఆయన శాండల్వుడ్ వ్యాపారం చేస్తాడని, అలాగే ఇసుక దందా చేస్తాడని, ఈ లాటరీ టికెట్లు అమ్మే వాళ్ళకు కూడా ముందుండి నిషేధిత లాటరీ టికెట్లు అమ్మిస్తాడని, ఇంత చరిత్ర కలిగిన, క్రిమినల్ చరిత్ర కలిగిన వ్యక్తికి పార్టీ టికెట్ అలాట్ చేయడము చాలా బాధాకరం. అలాగే ఈ 52 నియోజకవర్గాల్లో ఉన్న ఏకైక బలిజ అభ్యర్థి జేఎంసీ శ్రీనివాసులు గారు. అలాంటి వ్యక్తిని తీసేసి తన సామాజిక వర్గానికే చెందిన, ఎలాంటి చరిత్ర ఉన్నా ఏమైనా పర్లేదు మనవాడే ఉండాలా అనే నేచర్తో ఆయనకి టికెట్ అలాట్ చేసి, విజయానంద రెడ్డి గారు టికెట్ అలాట్ చేసి బీసీల మీద కపట ప్రేమ ప్రవర్తిస్తూ ఉన్నాడు మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. మన బీసీలు, నా కాపులు, నా బలిజలు, నా ఎస్సీలు, నా ఎస్టీలు అనే జగన్మోహన్ రెడ్డి గారు ప్రాక్టికల్గా వచ్చేటప్పటికి తన సామాజిక వర్గాన్ని కొమ్ము కాస్తూ మిగతా వాళ్ళని అణగదొక్కే ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. అలాగే ఈరోజు ఈ మనం ప్రకటించే అభ్యర్థుల్లో కూడా, అందరూ తెలుగుదేశం పార్టీ తరఫున ప్రకటించే అభ్యర్థుల్లో కూడా ఎలాంటి క్రిమినల్ చరిత్ర లేని వాళ్ళు, నేర చరిత్ర లేని వాళ్ళు, సేవాభావం ఉన్న వాళ్ళని తెలుగుదేశం అభ్యర్థులుగా ప్రకటించడం జరుగుతుంది. ముఖ్యంగా ఈ సమాజం, యువత, బీసీలు అందరూ కూడా ఈ వ్యవస్థను గుర్తించాలి. డబ్బులు ఈజీగా వస్తూ ఉంది కానీ శాండిల్వుడ్ వ్యాపారం చేసి ఇసుక అక్రమంగా అమ్మేసి ఆ డబ్బులు వెదజల్లి మళ్ళా రాజకీయాన్ని చేజిక్కించుకొని మళ్ళా మేము సమాజం మీద దాడి చేస్తాం, దండయాత్ర చేస్తాం, మాకు ఎవరు అడ్డు లేదు, పోలీసులు మేము చెప్తేనే వింటారు అనే ధ్యాసతో డబ్బులు వేసల్లి మళ్ళా రావడానికి చాలామంది వైఎస్ఆర్సీపీ నాయకులు ప్రయత్నిస్తున్నారు. ప్రజలు దీన్ని అంతా కూడా గమనించాలా. ఖచ్చితంగా దీన్ని తిప్పికొట్టి మంచికి, సమాజాన్ని ముందు నుండి మంచిగా నడిపించే వ్యక్తులకి, అలాగే సమాజ శ్రేయస్సు కోరుకునే వ్యక్తులకే ఓట్లేయాలని ఈ విషయాన్ని సంపదను సృష్టించగలిగిన నాయకుడు ఈరోజు ముఖ్యంగా యువత అంతా కూడా ఎలాంటి అభివృద్ధి లేకుండా నిరుద్యోగంలో పడి అవస్థపడుతూ ఉంది. అలాంటి వాటిని తప్పించాలంటే ఈ సంపదను సృష్టించగలిగిన నాయకుడు, దూరదృష్టి కలిగిన నాయకుడు, ప్రజల మన్ననలు పొందగలిగిన నాయకుడు, ప్రపంచం మెచ్చుకున్న ఏకైక నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారి వైపు ఆయన ఈరోజు బాబు ష్యూరిటీ భవిష్యత్తు గ్యారంటీ కార్యక్రమంలో చాలా మంచి కార్యక్రమాలు చేశారు. మహిళలందరూ కూడా ఒక 4 ప్రోగ్రాం, మంచి ప్రోగ్రాం అందించారు. యువతకు కూడా, అలాగే రైతులకు కూడా. ఖచ్చితంగా ఈ వ్యవస్థని అద్భుతంగా నడిపించగలిగిన చంద్రబాబు నాయుడికే యువత మేల్కొని ఆలోచించి ఓటు వేయాలని కోరుకుంటూ, డబ్బులు ఇచ్చినా డబ్బులు వెదజల్లినా నీచమైన వ్యక్తులకు, క్రిమినల్ చరిత్ర కలిగి ఉండే ఓటు వేయొద్దని కోరుకుంటూ, అలాగే ఈరోజు నాకు రాష్ట్రంలో ఏపీ రాష్ట్ర తెలుగుదేశం పార్టీ ఆర్గనైజింగ్ సెక్రటరీగా నియమించినందుకు జాతీయ అధ్యక్షులు, తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే జాతీయ కార్యదర్శి నారా లోకేష్ గారికి, రాష్ట్ర అధ్యక్షులు అచ్చెన్నాయుడు గారికి, BC federation chairman Kollu Ravindra గారికి నా కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాను. ఇక్కడికి వచ్చేసిన మీకు అందరికి కూడా నా యొక్క ధన్యవాదాలు. సోదరులు మన వాళ్ళు మాట్లాడతారు.